అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. విజయవాడ కనకదుర్గమ్మ ఇప్పటికీ ప్రతిరోజు విజయవాడ నగర సంచారం చేస్తుంది. దానికి గుర్తుగా ఇప్పటికీ ఎందరో ఉపాసకులకు రాత్రి కొండ మీద నిద్రించే వారికి గజ్జెల చప్పుడు వినబడుతూ ఉంటుంది అని అక్కడి వారందరూ చెప్పుకుంటూ ఉంటారు. ఇది 1955 సంవత్సరంలో జరిగిన ఓ యథార్థ సంఘటన. విజయవాడలో వెంకన్న అనే ఓ రిక్షా కార్మికుడు ఉండేవాడు. ఆయన అమ్మవారికి భక్తుడు. కాయకష్టం మీద బ్రతికేవాడు. రిక్షా కార్మికుడు కాబట్టి సినిమా హాల్ దగ్గర ఉండేవాడు. ఎవరైనా వస్తే ఎక్కించుకుని వెళ్ళడానికి. అలా ఉండగా ఒకరోజు రాత్రి సినిమా ముగిసే సమయంలో మారుతి టాకీస్ సినిమా హాల్ దగ్గర ఉండగా సినిమా హాల్ నుంచి ఒక పెద్దావిడ ఎర్ర చీర పెద్ద బొట్టుతో వచ్చి రిక్షా ఎక్కి ఇంద్రకీలాద్రి దగ్గర దింపమని అడుగుతుంది. అక్కడి నుండి ఆయన రిక్షాలో వస్తూ ఉండగా ఆవిడ మాట్లాడుతూ, నాయనా, 12 గంటల సమయం అయింది కదా, మొత్తం చీకటిగా ఉంది. అర్ధరాత్రి దుర్గమ్మ గ్రామ సంచారం చేస్తుంది కదా, నీకు భయం లేదా అని అడిగింది. అంటే దానికి కార్మికుడు ఇలా సమాధానం చెప్పాడు. మా తల్లి మా అమ్మ దుర్గమ్మ, తల్లి దగ్గర బిడ్డలకు భయమెందుకు? నేను కష్టపడి రోజూ రిక్షా తొక్కుకుంటాను, ఎవరికి ఏ హాని చేయను. ఒకవేళ నాకు ఏమైనా జరిగితే నన్ను కాపాడడానికి మా దుర్గమ్మ తల్లి ఉంది కదా, ఇంకెందుకు నాకు భయం అంటాడు. కొంత దూరం వెళ్ళగా ఇంద్రకీలాద్రి గుడి రాగానే ఆయన ఏ ఇంటికి వెళ్ళాలమ్మా అనగా వెనక నుండి సమాధానం రాలేదు. అదేంటి అని వెనక్కి తిరిగి చూడగా రిక్షాలో ఆమె లేదు. రిక్షాలో లేదు ఏంటి అని చుట్టూ చూడగా పక్కనే ఉన్న అమ్మవారి గుడి మెట్లు ఎక్కుతూ కనిపించింది. అదేంటమ్మా డబ్బులు ఇవ్వలేదు అని కార్మికుడు అడగగా, నీ తలపాగాలో పెట్టాను చూడు అంటుంది. అతను తలపాగా తీసి చూసుకోగా అందులో అమ్మవారి బంగారు గాజు, 10 రూపాయల డబ్బులు ఉన్నాయి. ఆయనకు వెంటనే అర్థమవుతుంది, రిక్షా ఎక్కింది ఎవరో కాదు, అమ్మలు కన్న అమ్మ సాక్షాత్తు ఇంద్రకీలాద్రి దుర్గమ్మ అని. దాంతో ఒక్కసారిగా ఆనందంతో వెర్రి కేకలు వేయడం మొదలు పెడతాడు. చుట్టుపక్కల ఉన్నవాళ్ళు అందరూ వచ్చి ఏమైందని అడుగగా వారికి జరిగిందంతా చెప్పాడు. బ్రాహ్మణ వీధిలో ఉన్న అమ్మవారి ఉపాసకులు జరిగింది తెలుసుకుని వచ్చింది నీ రిక్షా ఎక్కింది సాక్షాత్తు అమ్మవారే అని నిర్ధారించారు. అయితే ఇలాంటి సంఘటనలు ఎన్నో జరిగాయి. ఈ సంఘటన అప్పటి ఆంధ్రకేసరి అనే ప్రముఖ పత్రికలో కూడా ప్రచురించారు.
Bramham Gari kaalagnanam ప్రకారం భవిష్యత్తులో జరగబోయే అనేక విషయాలు ముందుగానే దర్శించి తాళపత్ర గ్రంథాలలో రచించి భద్రపరిచినవి. ప్రస్తుత కాలంలో జరిగే అనేక విషయాలను ఆయన చెప్పిన కాలజ్ఞానానికి సమన్వయించుకుంటూ bramham garu అప్పుడే చెప్పారు అనడం వినడం మనకు పరిపాటే. ఆయన చెప్పినవి అనేకం జరిగినట్లు అంతర్జాతీయంగా ప్రజల విశ్వాసం. ఇక ఈ కథనం ప్రకారం అమ్మవారు వెలిసిన కొండ ఇంద్రకీలాద్రి కృష్ణానది ప్రవాహం వల్ల తొలవబడింది. ఆ కొండలో సొరంగం ద్వారా నదీ ప్రవాహం ఉంది. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి కాలజ్ఞానంలో చెప్పినట్లుగా కొండ లోపల మీదుగా ప్రవహిస్తున్న కృష్ణానదీ జలాలు కొండపైన వెలిసిన అమ్మవారి విగ్రహానికి ఉన్న ముక్కు పుడకని తాకుతాయి అంటే అది ఏ స్థాయి ప్రళయమో అనేది ఊహించుకుంటేనే భయమేస్తుంది. కానీ కలియుగం ఇంకా కొన్ని వేల సంవత్సరాలు ఉంది కాబట్టి ఇలాంటి ప్రళయాలు ఎన్ని వచ్చినా అక్కడి ప్రజలను కనకదుర్గమ్మ వారు కాపాడుతారు. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.